గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. అల్లు అర్జున్ ఎవరి వైపు నిలబడుతున్నాడు రాజకీయ పరంగా అనేది కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ వైపు, జగన్ వైపు, ఎవరి వైపు నిలబడట్లేదు. ఈ విషయాన్ని ఒక సర్వేలాగా చేస్తున్నాం, సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. సినీ పరిశ్రమలో అల్లు కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయిన సమయంలో యావత్ తెలుగు సినీ పరిశ్రమతో పాటు పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆ కుటుంబానికి సానుభూతి తెలిపారు. తమ కుటుంబానికి సంతాపం తెలిపిన వారికి నటుడు అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి పోస్టు వైరల్గా మారింది. రీసెంట్గా అల్లు అరవింద్ మాతృమూర్తి, అల్లు అర్జున్ నాయనమ్మ కనకరత్నమ్మ కన్నుమూశారు. ఈమె అల్లు రామలింగయ్య యొక్క భార్య. ఆమె మృతికి సినీ, రాజకీయ ప్రముఖులతో పాటు పలు రంగాల ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆమె మృతి చెందడంతో అల్లు అర్జున్ నివాసానికి పలువురు ప్రముఖులు వెళ్లి పరామర్శించారు. కనకరత్నమ్మకి నివాళులర్పించారు. అల్లు అరవింద్ అల్లు అర్జున్ని పరామర్శించి సానుభూతి తెలిపారు. సామాజిక మాధ్యమాల వారీగా కూడా అల్లు కుటుంబానికి పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతాపం తెలుపుతూ మాట్లాడారు. అల్లు అర్జున్ కుటుంబానికి, అల్లు కుటుంబానికి సానుభూతి చెబుతూ మాజీ సీఎం జగన్ మాట్లాడారు. రీసెంట్గా దానికి అల్లు అర్జున్ స్పందించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్కి కృతజ్ఞతలు తెలిపారు. తమ కుటుంబానికి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చిందని అల్లు అర్జున్ రిప్లై ఇచ్చారు. కుటుంబం విషాదంలో ఉన్నప్పుడు స్పందించి తమను పరామర్శించినందుకు జగన్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కనకరత్నమ్మ మరణం బాధాకరమని, ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డి పోస్ట్ చేశారు. దీని మీద అల్లు అర్జున్ స్పందిస్తూ ఈ కష్టకాలంలో తమను పరామర్శించినందుకు ధన్యవాదాలన్నారు. దివంగత సీఎం, సీనియర్ నటులు అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ మృతి చెందడం బాధాకరం. ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అని జగన్ పోస్ట్ చేశారు. దీని మీద అల్లు అర్జున్ రెస్పాండ్ అవుతూ కృతజ్ఞతలు తెలిపారు.